Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you, thank you very much. ఈ విద్యా కానుక యాప్లో షూ సైజ్ క్యాప్చరింగ్ అనేది మనకి ఎనేబుల్ చేశారు. అవి అందరూ షూ సైజ్ అనేది క్యాప్చరింగ్ చేయటం జరిగింది. ఏదైనా జస్ట్ చిన్న చిన్న మిస్టేక్స్లు ఉంటే ఆల్రెడీ పాయింట్స్లో కూడా డెసిమల్స్లో కూడా యాడ్ చేసే అవకాశం అనేది మనకి ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ డెసిమల్స్ అనేది అవకాశం ఇవ్వకముందే కొంతమంది స్కూల్స్ వారు సబ్మిట్ చేస్తున్నారు. అందుకోసమని ఇప్పుడు అందరికీ ఎడిట్ ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. ఏవైనా తప్పులు ఉంటే మీరు సెర్చ్ చేసుకొని మళ్ళా తిరిగి సబ్మిట్ చేసే అవకాశము ఇప్పుడు ఇవ్వడం జరిగింది. ఇందుకని ముందుగా మనం ఏం చేయాలంటే యూజర్ నేమ్ వద్ద మీ పాఠశాల యొక్క నాడు నేడు లేదా ఐఎంఎంఎస్ యూజర్ నేమ్ అనేది ఎంటర్ చేయాలి. చేసి capital J V K at the rate of two zero two four అనేది ఎంటర్ చేయాలి. ఇది డిఫాల్ట్ పాస్వర్డ్గా వారు మార్చి ఉన్నారు. అందరికీ క్యాపిటల్ జేవికే, క్యాపిటల్ జే ఒకటే, only J capital letter, J V K at the rate of two zero two four అనేది లాగిన్ అవుతున్నాం. లాగిన్ అయిన తర్వాత మన యొక్క పాఠశాల JVK APP ఈ విధంగా కనిపిస్తుంది. మనము ఇక్కడ పైన ఉన్నటువంటి ఈ యొక్క త్రీ డాట్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి మాడ్యూల్స్లోకి వెళ్ళాలి. మాడ్యూల్స్లోకి వెళ్ళిన తర్వాత మనకి షూ సైజ్ క్యాప్చరింగ్ ఆప్షన్ మీద మనం క్లిక్ చేయాలి. ఈ క్లిక్ చేసిన తర్వాత మీకు అన్ని తరగతులు ఆల్రెడీ సబ్మిట్ అయి ఉంటాయి. ఇక్కడ గమనించండి, ఇది ఫస్ట్ క్లాసు. ఇక్కడ ఫోర్ స్టూడెంట్స్ ఉన్నారు. స్టూడెంట్ టు బి సబ్మిటెడ్లో ఎవరు లేరు, అంటే ఫోర్ మెంబర్స్ ఆల్రెడీ మనం క్యాప్చర్ చేసి సబ్మిట్ చేస్తున్నాము. కానీ ఇప్పుడు ఇక్కడ మనం ఎడిట్ చేసుకునే ఆప్షన్లోకి వెళ్ళాలంటే ఏదైనా ఒక క్లాస్ ఫస్ట్ క్లాస్ సెలెక్ట్ చేసుకున్నాము. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం ఎంటర్ చేసిన తర్వాత ఇది ఏమైనా డిఫరెన్స్ అని చెప్పనైతే మనం ఏం చేయాలంటే ఆ డిఫరెన్స్ ఉన్న వాళ్ళకి ఒక పాయింట్ ఫైవ్ తేడా ఉంటే అది ఎంటర్ చేసుకోవాలి. లేదా తక్కువగా ఉందనుకోండి ఆ ట్వంటీ పాయింట్ సెవెన్ ఫైవ్ అనేది సెవెన్ లేదు, ఓన్లీ వన్ డిజిట్ వరకే ఇవ్వడం జరిగింది. ట్వంటీ పాయింట్ ఎయిట్ అట్లా ఇవ్వడం జరిగింది. ట్వంటీ పాయింట్ ఎయిట్ ఉన్నప్పుడు మనం దాన్ని ట్వంటీ వన్కి చేసుకోవచ్చు, లేదా ట్వంటీ వన్ పాయింట్ అట్లా టూ ఉన్నప్పుడు అలా ఎంటర్ చేయాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఏదైనా విద్యార్థిది మనం చేంజ్ చేయాలనుకుంటే చేంజ్ చేయొచ్చు. ఈ విధంగా చేంజ్ చేసి ఇక్కడ సబ్మిట్ ఆప్షన్ మీద మనం క్లిక్ చేసినప్పుడు మనం ఏదైతే చేంజ్ చేస్తున్నామో ఆ చేంజెస్ ఓకే అవుతాయి. ఇదిగో సబ్మిట్ చేస్తున్నాను, సక్సెస్ఫుల్లీ సబ్మిట్. ఇప్పుడు ఒకసారి మళ్ళీ చెక్ చేసుకొని మళ్ళా ఎడిట్ చేసుకొని మళ్ళీ మార్చుకోవచ్చు.
మళ్ళీ ఎన్నిసార్లు అయినా సబ్మిట్ చేసుకొని మళ్ళీ సబ్మిట్ చేయొచ్చు. సక్సెస్ఫుల్లీ సబ్మిట్ వారు ఫ్రీజ్ చేయనంత వరకు మనం ఎన్నిసార్లు అయినా సబ్మిట్ చేసుకునే అవకాశం ఉంది. ఇక్కడ ఇది తప్పు అనుకుందాం, దాన్ని తీసేసి మళ్ళీ తిరిగి సబ్మిట్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా ఏ తరగతిలైనా విద్యార్థుల యొక్క షూ సైజ్ అనేది మీకు తప్పుగా అనిపించినప్పుడు వాటిని మీరు తిరిగి ఎడిట్ చేసుకోవచ్చు. ఈ విధంగా ప్రతి క్లాసుకు సంబంధించి విద్యార్థుల షూ సైజులు అనేది మీరు మార్చుకొని అప్డేట్ చేసుకోవచ్చు. Okay, thank you, thank you very much.